ఓకేనా బ్రదర్? పాత్రికేయ సోదరులకి నమస్కారంతో మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజా ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలకి 84% దాదాపు మధ్యతరగతి ప్రజలు తినే బియ్యం, దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యం పంపిణీ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని ఈరోజు ప్రారంభించింది. మీ అందరూ తెలిసిన విషయమే. ఈరోజు మా కూకట్పల్లి నియోజకవర్గంలో నేను కూడా పలు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి రేషన్ బియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొని చాలామంది మహిళలతో మాట్లాడి రావడం జరిగింది. మిత్రులారా, ఈ సందర్భంగా కొన్ని విషయాలు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో, అసలు ఈ దేశంలోనే పేద ప్రజల పక్షపాతి అంటే గతంలో ఇందిరమ్మ రాజ్యం. ఇందిరాగాంధీ గారు గరీబ్ హఠావో ద్వారా పేద ప్రజలకు దగ్గరై పేద ప్రజల గురించి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము నిరంతరం ఆలోచిస్తుంది అని ఈ దేశంలో ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క పేదవాడు ఇందిరమ్మ రాజ్యాన్ని తలుచుకుంటారు. ఈరోజు యూపీఏ ప్రభుత్వంలో సోనియమ్మ నాయకత్వంలో యూపీఏ చైర్పర్సన్గా సోనియా గాంధీ గారు ఈ దేశంలోనే నిరుపేద కుటుంబం ఏది కూడా ఆకలితో అలమటించకూడదు, ఆకలితో ఇబ్బంది పడకూడదని పనికి ఆహార పథకాన్ని ప్రవేశపెట్టి యూపీఏ ప్రభుత్వ హయాంలో ప్రతి పేదవాడికి, ప్రతి పేద కుటుంబానికి కడుపు నింపే విధంగా పనికి ఆహార పథకాన్ని ప్రవేశపెట్టారు. మళ్ళీ ఈరోజు మా ప్రీతమ నాయకుడు, పేద వర్గాల ఆశాజ్యోతి, మన ప్రీతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పేద వర్గాలు సంతోషంగా, ఆనందంగా సన్న బియ్యాన్ని పంపిణీ తీసుకుంటూ సన్న బియ్యాన్ని ఈరోజు వాళ్ళ చేతులతో తీసుకున్నారు. మీరు గతంలో గత ప్రభుత్వం మాటలు ఒకసారి గుర్తు చేయాలి మిత్రులారా. గత 10 సంవత్సరాలు బంగారు తెలంగాణ అని రాష్ట్రాన్ని దోచుకొని స్వయం పాలన అని చెప్పి వారి కుటుంబ పాలన చేసి నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో ఈ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి ఏ ఒక్క హామీ అమలు చేయకుండా రైతుల్ని వరి వేస్తే ఉరే, మీరు వరి పంట వేశారంటే ఉరేకు చచ్చిపోవాల్సిందే అని రైతుల్ని బెదిరించి ఆయన ఫామ్ హౌస్లో మాత్రం వేల ఎకరాల రైతులు వరి ధాన్యం పండించి ఈ రైతాంగాన్ని మోసం చేసిన గత చరిత్ర, గత పాలకుల నిర్లక్ష్యం. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో రైతులందరికీ ధైర్యంగా మీరు వరి పండించండి, మేము వరి బియ్యం కొంటాము, సన్న బియ్యం పండించండి, సన్న బియ్యం ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది, మీకు ఎక్కడ నష్టపోకుండా మిమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకుంటాము, సన్న బియ్యం పండించే ప్రతి రైతుకి 500 రూపాయల బోనస్ ఇస్తాము అని గర్వంగా ధైర్యంగా ప్రకటించి వారికి 12,000 కోట్ల పైచులకు బోనస్ ఇచ్చి సన్న బియ్యం ద్వారానే 40,000 కోట్ల రూపాయలు దాదాపు వాళ్ళ రైతులకు టర్నోవర్ అయ్యే విధంగా ఈ ప్రజా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీరు నిన్న చూశారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రీతమ పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో 8 లక్షల టన్నులు, 8 లక్షల టన్నులు బియ్యాన్ని ఫిలిప్పీన్స్ దేశానికి మనము పెద్ద ఎత్తున ఎగుమతి చేస్తున్నాం. నిన్న 12,500 మెట్రిక్ టన్నులు, నిన్న దాదాపు ఒక 50 కోట్లు, దాదాపు 40-50 కోట్ల రూపాయలు ఉన్న బియ్యమును నిన్న ఫస్ట్ మొట్టమొదటి జెండా ఊపి పంపించారు. ఎందుకు చెప్తున్నామంటే ఇదంతా చెప్పడానికి చేతలకి ఒకే విధంగా ఉండేదే కాంగ్రెస్ ప్రభుత్వం. ఏది చెప్పిందో అది చేసేదే కాంగ్రెస్ ప్రభుత్వం. చెప్పగలిగింది మాత్రమే, చేయగలిగింది మాత్రమే చెప్పేదే మా రేవంత్ సర్కార్, రేవంత్ అన్న ప్రభుత్వం. సోనియమ్మ ఆశీస్సులతో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేదవాడు గతంలో దొడ్డు బియ్యం తీసుకొని వాళ్ళు అమ్ముకొని నూకలు చేసుకొని ఇప్పుడు బియ్యం అమ్ముకొని అది పెద్ద మాఫియాలాగా చేశారు. అలాంటిది ఈరోజు ప్రతి పేద కుటుంబం సన్న బియ్యం తినాలి, సన్న బొవ్వ తినాలి. అప్పుడు ఏం చెప్పాడు గత ముఖ్యమంత్రి అనేక వేదికల మీద? నా మనమోడు సన్న బియ్యం తింటున్నాడు, పేద విద్యార్థులందరూ మీరందరూ సన్న బియ్యం తినాలి, మీకోసమే ఇదంతా చేస్తున్నాడు. ఇచ్చాడు సన్న బియ్యం? కానీ మేము చెప్పలా. కానీ రేవంత్ రెడ్డి గారు చెప్పినవి చెప్పనివి కూడా చేస్తుంది అంటే ఇదే ఉదాహరణ. ఇదే ప్రజాప్రభుత్వం, ఇదే ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రభుత్వం. ప్రజల బాగోగుల కోసం, ప్రజల సంక్షేమం కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, భవిష్యత్తులో ఏ రైతన్నా ఇబ్బంది పడకుండా 8 లక్షల టన్నులు ఎగుమతికి ఒప్పందం చేసుకున్నారు పలు దేశాలతో. ఇంకా ఒప్పందాలు చేసుకునే విధంగా మాట్లాడుతున్నారు. అంటే రైతన్నలకి భవిష్యత్తులో ఈ వరి పండించే ప్రతి రైతు ఒక వ్యాపారవేత్తగా ఏ రైతు నష్టపోని విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మిత్రులారా, మీరు చూశారు, ఈ దేశంలోనే 150 అంటే 1,50,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించి ధాన్యాగారము, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ, తర్వాత పంజాబ్ రాష్ట్రం, తర్వాత మిగతా మిగతా రాష్ట్రాలైన. ఈరోజు మళ్ళీ తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ ఆ ఘనత సాధించింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులకి, శ్రేణులకి, కాంగ్రెస్ మిత్రులందరికీ కూడా ఓ విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులారా, ఈరోజు నేను మా నియోజకవర్గంలో రేషన్ షాపులో అనేక మంది మహిళలతో మాట్లాడాం. మనందరం కూడా ఇంత మంచి కార్యక్రమాన్ని దాదాపు 10,000 కోట్ల రూపాయలు ప్రజాధనం ప్రజలకు ఉపయోగపడే విధంగా నిర్ణయం తీసుకున్న మన ప్రజా ప్రభుత్వం అమలు చేసే విధానాన్ని ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆ ఒక రేషన్ షాపులకు వెళ్ళి అక్కడున్న మహిళలతో మాట్లాడి, అమ్మ మీ అందరూ సన్నబియ్యం తినాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇంత పెద్ద కష్టాల్లో ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం, లక్షల కోట్ల అప్పులు చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ గాడిలో పెడుతూ మీ కడుపు నింపాలి అని ఈ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం వల్ల కొన్ని లక్షల కుటుంబాలు లబ్ధి చేకూరుతున్నాయని చెప్పి చెప్పుకోవాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త మీద ఉందని మీకు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఈరోజు మీరు చూస్తున్నారు కుట్రపూరితమైన రాజకీయాలు, ఓర్చుకోలేని రాజకీయాలు. ఒక పక్క బీఆర్ఎస్, ఒక పక్క బీజేపీ, ఇద్దరు కూడా కలిపి నాటకాలు ఆడుతున్నారు. ఇద్దరు కూడా కలిపి తెరచాటు ఎరక రాజకీయాలు చేస్తున్నారు. నేను ఎప్పుడో వస్తూ టీవీలో చూసా, బీజేపీ కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మహేశ్వర్ రెడ్డి గారు వచ్చి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని కాపాడుతాం, విద్యార్థులకు మేము అండగా ఉంటాం, అన్ని యూనివర్సిటీలు తిరుగుతాం, అన్ని యూనివర్సిటీల్లో ఉద్యమాలు చేస్తాం. దేనికి ఉద్యమాలు చేస్తారు మీరు అసలు? మేము అదే అడుగుతున్నాం, బీజేపీ నాయకుల్ని దేనికి ఉద్యమాలు చేస్తారని అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో అనేక విద్యాలయాలు ఉన్నాయి, అనేక యూనివర్సిటీలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థని మొత్తం చంపేశాడు గత పాలకులు, గత ప్రభుత్వం, గత 10 సంవత్సరాల కాలంలో. ఎక్కడ విశ్వవిద్యాలయాలకి ఛాన్సలర్ లేకుండా, విశ్వవిద్యాలయాల్లో అధ్యాపకులను భర్తీ చేయకుండా, విశ్వవిద్యాలయాల్లో సౌకర్యాలు లేకుండా గత ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో విద్యా వ్యవస్థను మొత్తం చిన్నాభిన్నం చేసింది. కానీ రేవంత్ రెడ్డి గారు పదవి చేపట్టంగానే ఈరోజు విద్యా వ్యవస్థని గాలిలో పెడుతున్నాడు. నేను ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నా, ఆ కష్టాలు నాకు తెలుసు. ప్రభుత్వ పాఠశాలన్నీ అద్భుతమైన సౌకర్యాలు కల్పిస్తే ప్రైవేటు పాఠశాలల కంటే అద్భుతంగా మనం వనరులు ఇస్తే, టీచర్లు అద్భుతంగా పాఠ్యాంశాలు బోధిస్తే కొన్ని లక్షల మంది విద్యార్థుల్ని భావి భారతల పౌరులాగా ఈ తెలంగాణ తీర్చిదిద్దని ఒక లక్ష్యంతో విద్యా వ్యవస్థని ఆయన చేతిలో ఉంచుకొని దాన్ని ప్రక్షాళన చేస్తున్నాడు. అన్ని విశ్వవిద్యాలయాలకి కులపతుల్ని నియమించాడు. ఈరోజు విశ్వవిద్యాలయాల గురించి అడుగుతున్నాం మిత్రులారా, సెంట్రల్ యూనివర్సిటీకి 1970లో 2500 ఎకరాల భూమి ఇచ్చింది. 2500 ఎకరాలు మన భారతదేశంలోనే అత్యంత ప్రజాదరణ గల యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ 1600 ఎకరాల భూమి ఉంది. పెద్ద పెద్ద ప్రైవేట్ యూనివర్సిటీలు నిజాం కాలేజ్ 20, ఇక్ఫై 90 ఎకరాలు, ఐఐటి హైదరాబాదు 500 ఎకరాలు, 2000 ఎకరాల 500 ఎకరాల భూమి ఇస్తే 2003-4లోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి ప్రభుత్వం 500 ఎకరాలు వేరే కేటాయిస్తే అన్ని కోర్టుల్లో కేసులుంటే వాటి మీద కొట్లాడి గెలిచి 400 ఎకరాల భూమి 20 సంవత్సరాల నుంచి కోర్టు వ్యాజ్యాల్లో ఉన్న భూమిని ప్రభుత్వ భూమిగా కాపాడి ప్రజా అవసరాల కోసం ఉపయోగిస్తామంటే అరే ఓర్చుకోలేకపోతున్నారు. నిన్న కేటీఆర్ గారు మాట్లాడుతున్నాడు. అసలు కేటీఆర్ గారికి భూముల గురించి మాట్లాడే అర్హత ఉందా? ఆ నైతికత ఉందా? లక్షల ఎకరాల భూములు అమ్ముకొని, ధరణి పేరుతో లక్షల ఎకరాల భూములు ఆక్రమించుకొని, లక్షల ఎకరాల భూముల్లో మీరు దొంగ పట్టాలు సృష్టించి ధరణి పేరుతో మీరు భూముల గురించి మాట్లాడే అర్హత మీకు ఎక్కడిది కేటీఆర్? ఆ విద్యార్థులు చూస్తే ముచ్చటేస్తున్నట్ట ఉద్యమం చేస్తున్నందుకు. విద్యార్థి నాయకులు కూడా మీరు గమనించాలి, మీరు యూనివర్సిటీలో చదువుకోవాలి. మనకు కష్టం వచ్చినప్పుడు, మనకు సౌకర్యాలు లేనప్పుడు ప్రభుత్వాన్ని నిలదీయాలి. మేమంతా కూడా విద్యార్థి దశలోంచి రాజకీయాల్లోకి వచ్చాం. కానీ ప్రభుత్వ నిర్ణయాల్ని ప్రశ్నిస్తూ ప్రభుత్వ భూముల విషయాలు అమ్ముకునే దాంట్లో ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం భూమిని మీరు వచ్చి అక్కడ నెమళ్ళు ఉన్నాయి, పిట్టలు ఉన్నాయి, జింకలు ఉన్నాయి. ఆ కేటీఆర్ మీడియా అయితే మరీ దారుణం. ఎక్కడో చచ్చిపోయింది జింక దిగొచ్చి ఇక్కడ చూపించి ఇక్కడ చచ్చిపోయిందని చెప్తున్నారు. ఇంత దుర్మార్గమా కేటీఆర్? ఇంత దుర్మార్గమా?
ఈరోజు కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, బీఆర్ఎస్ అయినా, ఇక్కడ బీజేపీ అయినా, కిషన్ రెడ్డి అయినా, బండి సంజయ్ రెడ్డి అయినా, మహేశ్వర్ రెడ్డి అయినా, వీళ్ళందరూ కడుపు మంటతో రేవంత్ రెడ్డి గారు చేసే ప్రజాపాలన చూసి తట్టుకోలేక 10,000 కోట్లతో ఈరోజు సన్న బియ్యం కార్యక్రమాన్ని ప్రారంభించాం, ప్రజలను డైవర్ట్ చేసే విధంగా. రేపు ఢిల్లీలో మా బీసీ సోదరులు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం నుంచి ఢిల్లీ వెళ్ళి మోడీ మెడలు వంచడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బీసీ గణన చేపట్టి బీసీ రిజర్వేషన్ బిల్లుని అసెంబ్లీలో ప్రవేశపెట్టి దానిని అమలు చేయాలని రాజ్యాంగం 9వ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి బీసీ సోదరులు ఢిల్లీ వెళ్ళి మోడీ మీద కొట్లాడడానికి మేమంతా వెళ్తుంటే దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఈ డైవర్షన్ పాలిటిక్స్, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, ఇద్దరు ఈ ఉద్యమం లేపటి విద్యార్థులు రెచ్చగొడుతున్నారు. విద్యార్థులు కూడా గమనించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజాప్రభుత్వం ఏర్పడిన 15 నెలల కాలంలో అనేక అంతర్జాతీయ సంస్థలు, ఇంటర్నేషనల్ లెవెల్లో క్యాంపస్లు, మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో క్యాంపస్ పెట్టి 2 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ రాష్ట్రాన్ని తెచ్చే విధంగా శ్రీధర్బాబు గారు, ముఖ్యమంత్రి గారు, అందరు మంత్రులందరూ ప్రయత్నాలు చేసి వాటిని కార్యరూపం దాల్చి మనందరి భవిష్యత్తు, విద్యార్థులందరి భవిష్యత్తు, రేపు మీ అందరికీ ఉద్యోగాలు కావాలని ఇన్ని కష్టపడి ప్రభుత్వం ఒక పక్క ఏర్పాటు చేస్తుంటే రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మ దగ్ధం చేస్తున్నారు. అసలు ఏమైనా ఆలోచిస్తున్నామా? ముఖ్యమంత్రి గారి దిష్టి బొమ్మ దగ్ధం చేస్తే మీకు లాభం ఏంది? మీ వెనక ఎవరున్నారు? మీరు బీఆర్ఎస్ కేటీఆర్ మాటల్లో, బండి సంజయ్ కిషన్ రెడ్డి మాటల ఉచ్చులో పడవద్దు మిత్రులారా. అది ముమ్మాటికి ప్రభుత్వ భూమి. నిన్ననే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఆధారాలతో చెప్పాడు, ఆ 400 ఎకరాలు ముమ్మాటికి ప్రభుత్వ భూమిని. 20 సంవత్సరాల క్రితం అప్పుడున్న వీసీ ఇచ్చిన నిరభ్యంతర పత్రం ఎన్ఓసి కూడా చూపించాడు, అగ్రిమెంట్ కూడా. ఎందుకు చేస్తున్నామంటే, ఎందుకు గుర్తు చేస్తున్నామంటే ఇవన్నీ కూడా విద్యార్థులు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు, కేసుల్లో ఇరకొద్దు, తాత్కాలిక రాజకీయాల కోసం, దుర్మార్గమైన రాజకీయాల కోసం ఏమీ తోచక ఈ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళ ఉచ్చులో మీరు పడొద్దు మిత్రులారా, అలా ఉచ్చులో మీరు ఇరకొద్దు.
అని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ బీఆర్ఎస్ బీజేపీ రెండు పార్టీలు రేపు ఢిల్లీలో జరగబోయే బీసీ సదస్సుని ఈరోజు 10,000 కోట్ల రూపాయలతో దాదాపు ప్రతి చిన్న కుటుంబానికి, పేద కుటుంబానికి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రజల దృష్టి నుంచి మరల్చడం కోసమే ఈ కొత్త ఎత్తుగడ, కొత్త రాజకీయ చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం మిత్రులారా. కాబట్టి ఈరోజు అనేక రేషన్ షాపుల్లో మేము తిరిగాం, అనేక మంది మహిళలు కలిసాం. అనేక మంది మహిళలు రేవంత్ రెడ్డి గారి చేతులు ఎత్తి దండం పెడుతున్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ షాపులో బియ్యంతో పాటు కందిపప్పు, చింతపండు, పామాయిల్ ప్యాకెట్, పంచదార, గోధుమలు, సబ్బులు, ఉప్పులు, పప్పులు అన్నీ ఇచ్చింది. మళ్ళీ అట్టు ఇస్తారన్నా అని అడుగుతున్నారు. ఆనాటి శ్రీధర్బాబు గారు సివిల్ సప్లై మంత్రిగా అందరూ మహిళలు గుర్తు చేస్తున్నారు. మహిళలందరూ ఈరోజు రేషన్ షాపుల్లో మా కూకట్పల్లి నియోజకవర్గంలో నేను చాలామంది మహిళలతో మాట్లాడాను. హర్షధ్వాన్యాలు, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళందరూ సంతోషంగా ఉండేటప్పటికల్లా వీళ్ళు చూసి ఓర్చుకోలేకపోతున్నారు. వాళ్ళు సంతోషంగా ఉండేటప్పటికల్లా అరే ప్రజలందరినీ ఏదో డైవర్ట్ చేయాలి, ఒక హైప్ క్రియేట్ చేయాలి, మళ్ళీ ప్రజలందరినీ ఆవేశంలో తీసుకురావాలి. కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి విద్యార్థుల గురించి, రైతుల గురించి, నిరుద్యోగుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. దమ్ముంటే కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మహేశ్వర్ రెడ్డి గారు, మీరు కూడా రేపు ఢిల్లీ రండి. మా ముఖ్యమంత్రి గారు, మా ఉప ముఖ్యమంత్రి గారు, మా పిసిసి అధ్యక్షులు వారు రేపు ఢిల్లీ వెళ్తున్నారు. మీరు సహకరించండి, కలిసి రండి. దక్షిణాదికి రేపు పార్లమెంట్ సీట్లు అన్యాయం జరగకుండా రాష్ట్రంలో పెడుతున్న అనేక ప్రజా అవసరాల కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమాలకి కేంద్రం సాయంగా, మూసీ నదికి ప్రాజెక్టు కేంద్రం సాయంగా, బీసీ బిల్లుకి పార్లమెంట్లో పెట్టి ఆమోదించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా బీసీ గన్న చేయాలని చెప్పి మీరు మద్దతుగా రండి. అది చేయరు. ఇక్కడున్న మహిళలు రెచ్చగొట్టాలి, పిల్లలు రెచ్చగొట్టాలి, విద్యార్థులు రెచ్చగొట్టాలి. ఎన్ని రోజులు మీ రాజకీయాలు, ఎన్ని రోజులు మీ దుర్మార్గమైన రాజకీయాలు, ఎన్ని రోజులు మీ కుటిలమైన రాజకీయాలు? మిత్రులారా, మీరు గమనించండి. ఈ దుర్మార్గమైన, కుటిలమైన, కుచితమైన కేసీఆర్, కేటీఆర్, కిషన్ రెడ్డి గారి రాజకీయాల్ని తిప్పికొట్టండి. విజ్ఞతతో ప్రవర్తించండి, విజ్ఞతతో ఆలోచించండి. ఇప్పుడే కోర్టులు చూసాం, కోర్టు కూడా స్వీకరించిందట వాళ్ళ దరఖాస్తుని. కోర్టు తీర్పే ఇచ్చింది. మిమ్మల్ని గుర్తు చేస్తున్నా, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడదాకా అన్ని కోర్టుల్లో ఉన్న కేసుల్ని, ప్రభుత్వ భూముల్ని ప్రభుత్వానికి చెందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కొట్లాడుతుంది, రాష్ట్ర ప్రభుత్వం పోరాటం చేస్తుంది మన భూముల్ని కాపాడాలని, అది ప్రజా అవసరాల కోసం ఉపయోగపడాలని.
వీటన్నిటిని డైవర్ట్ చేయడం కోసం బీజేపీ బీఆర్ఎస్ వాడుతున్న నాటకాలు ఇవన్నీ అని విజ్ఞప్తి చేస్తూ thank you brothers, thank you very much.